ప్రవేశిక, భూమిక. కథలు ఒకప్పుడు మానసిక ఆనందాన్ని, నైతిక విలువలను చెప్పడానికి పరిమితమై ఉండేవి. 20వ శతాబ్దంలో ఆధునిక కథానిక సాహితీ రంగం ప్రవేశము చేయడంతో కథా స్వరూపము, స్వభావాల్లో స్పష్టమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక కథానిక సామాజిక బాధ్యతను తలకెత్తుకున్నది. మానవ మనస్తత్వాన్ని, సంస్కరణను, కథా సంస్కృతులను తన యొక్క జీవన లక్షణంగా చేసుకున్నది కథ. తెలుగు కథానిక అంతర్జాతీయ వేదికల మీద గర్వంగా తలెత్తుకుని నిలబడింది. అటువంటి గొప్ప కథానిక రచయితల్లో నెల్లూరి కేశవస్వామి గారు ఒకరు. విశిష్టమైనటువంటి వస్తువు, శిల్ప నైపుణ్యంతో మహోన్నతమైన కథలు రాసిన నెల్లూరి కేశవస్వామి భారతీయ కథా సాహిత్యంలో సుప్రసిద్ధులైన ప్రేమ్చంద్, కిషన్ చందర్లతో పోల్చదగినటువంటి వాడు. ఆయన ఉత్తమ కథల గురించి కొంతైనా తెలుసుకోవడం ఎంతైనా కూడా అవసరం.